శివం. శివం అంటే మంగళకరము. మంగళకరం ఏమంటే ఇప్పుడు మీరు ఈ సుఖాలు దుఃఖాలు వీటిలంతా కూడా పడిపోయినారుగా. ఈ సుఖ దుఃఖాలలో పడిపోయి నాకేమేమో అయిపోతుంది, ఎట్లెట్లా అయిపోతా ఉంది, ఇవంతా పట్టుకుంటున్నారుగా. ఈ బాధలంతా వస్తున్నాయిగా, బాధలు పడుతున్నారు లేదా? ఈ బాధలన్నీ పడుతూ ఉండేది ఎవరు? మనస్సు. ఈ బాధలంతా పడుతూ ఉండేది మనస్సు పడుతుందా, లేకపోతే వెనకాల ఉండేది పడుతుందా?
మనసే
మనసు పడుతూ ఉంది. మనస్సు అట్లా అనుకుని అది పడుతూ ఉంటే నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఆ మనస్సు అది జరుగుతూ ఉంటది నేనని నువ్వు అనుకుంటున్నావు, అవునా కదా?
పడేది మనసు, అనుకునేది నేను.
ఆ మనస్సే నువ్వని అనుకుంటున్నావు. నువ్వు మనస్సా లేకపోతే మనస్సు కంటే వెనకాల ఉండేటువంటి వాడు లెక్కేసుకోవాలా? అదెవరు లెక్కేసుకోవాలి? దాన్ని ఇక్కడ వివేకంతో తెలుసుకునేవాడే లెక్కేసుకుంటాడు అది. అందుకే అదే వివేకం. ఆ వివేకం చెప్పింది విజ్ఞాన సారథిర్యస్తు అంటే ఆ విజ్ఞానమును సారథిగా పెట్టుకో అని ఉండేది. అందుకే చెప్పుకున్నాం కదా, విజ్ఞాన సారథిర్యస్తు మన ప్రగ్రహవాన్ నరహ సోధ్వన పారమాప్నతి తద్విష్ణు పరమపదం. అప్పుడు ఈ విజ్ఞానం అనేటువంటి దాన్ని పట్టుకొని నువ్వు ముందుకు పోతే నీ యొక్క నిజమైనటువంటి మాయావి అనేటువంటి స్థానానికి పోతావు. దాని పేరు విష్ణువు. అది విష్ణువు. ఈడ కనిపిస్తా ఉండే విష్ణువు కాదు. ఒరిజినల్గా కరెక్ట్గా మాట్లాడితే ఇట్లాగే మాట్లాడాలా. సరే, ఇప్పుడు మనం ఉన్నామంటే ఇప్పుడు మీకు అందరికీ గౌరవం ఇవ్వాలన్నా వద్దా? మనుషులుగా ఉన్నారు కదండి, మనిషికి గౌరవం ఇస్తాం. గౌరవం ఇవ్వడం తప్ప. అందులో పెద్దలు, వయసులో ఇంకా పెద్దలుగా కూడా ఉన్నారు. పెద్దలుగా ఉండే వాళ్ళకి గౌరవం ఇస్తాం, ఎందుకంటే అనుభవజ్ఞులు, ప్రపంచాన్ని గురించి కొద్దిగా అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళకి గౌరవం ఇస్తాం. అట్లాగే ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళకు గౌరవం ఇస్తాం. ఇంకా పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళకు గౌరవం ఇస్తాం. ఏమండి, ఈ ఈ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉందా లేదా? ఆంధ్రప్రదేశ్ ఉంది అనుకునేటప్పుడు ఉంది అనుకున్నోడే కదా ఎలక్షన్లో పోటీ చేశాడు, ఉంది అనుకున్నోడు కదా ఓటేశాడు, ఉందనుకున్నోడు కదా దానిపైన ఎంతెంతో ఖర్చు పెట్టి ఏమేమో చేసుకొని గెలవాలని జిమ్మిక్కులు గిమ్మిక్కులు ఏంటంటో చేసుకొని ఒకడు ఓడాడు, ఒకడు గెలిచాడు. ఇట్లా చేసి వాడు కదా ఇప్పుడు ఉన్నాడు, ఎవడో ఒకడు ఉన్నాడు కదా, పెద్దగా ఉన్నాడు కదా. ఇప్పుడు ఆయన పెద్ద కదా, ఆ పెద్ద ఇంటికి వచ్చాడు అనుకో, ఆయన గౌరవం ఇస్తామా వద్దా? ఇవ్వాలి కదా.
ఎదురుగా ఉంటే ఆయనకి ఎట్లా గౌరవిస్తావు? నువ్వు ఎలా చూస్తే అలా గౌరవిస్తావు. ఇదే లేదు అని అనుకున్నావు అని అనుకోండి, అప్పుడేం చేస్తావు? చూస్తూ ఉంటావు. చూస్తా ఉన్నప్పుడు కనిపించడా?
కనిపిస్తాడు. మనసులో వికారాలు.
చూస్తావు, చూస్తావు. వచ్చినాడు ఎవరైతే అంటే, సీఎం అయితే ఏంటి, పిఎం అయితే ఏంటి, సీఎంగా వచ్చినా పిఎంగా వచ్చినా ఎవరైనా కూడా ఎవరు వాళ్ళు వచ్చారు. ఒక కదిలే బొమ్మ వచ్చింది, అంతేనా? కదిలే బొమ్మ వచ్చిందా లేకపోతే సీఎం వచ్చినాడా? కదిలే బొమ్మ వచ్చిందా లేకపోతే పిఎం వచ్చినాడా? కదిలే బొమ్మ వచ్చిందా లేకపోతే రాష్ట్రపతి వచ్చిందా? లెక్కేసుకోండి. కనిపించడా? అయ్యో కదిలే బొమ్మ వచ్చింది, దాన్ని పోయి గౌరవ ఇట్లుంటాడా? ఉన్న సత్యాన్ని తెలిసిన వాడు చూస్తుంటాడు అంతే. ఇవంతా ఏంటివి ఇప్పుడు? ఈ తెరపైన ఉన్నాయి, తెరపైన కనిపిస్తున్నాయి. ఈ బొమ్మ కూడా తెరపైన ఒకటి, ఆ బొమ్మ కూడా తెరపైన ఒకటి. దీనికి దానికి ఏముంది? దాన్ని ఎత్తి నెత్తిని పెట్టుకొని పొగుడు ఏమో చేసుకొని ఏడెంతో చిన్న వచ్చే చిన్న దానికోసమని కోర్టులకు పోయి ఏమంటే వేరే వాళ్ళ దానికి పోతే పర్లేదండి, దేవుని సొత్తుకు భగవంతుని తత్వాన్ని గురించి తెలుసుకునే ప్రదేశం ఉంటే దానిపైన కూడా కబ్జా చేసి దానితో ఏదో అనుభవించాలనుకుని పోతారు. వాళ్ళని ఏమనాలండి? దీనికంటే మించిన అన్యాయం ఇంకోటి ఏదన్నా ఉంటుందా అండి? అట్లాంటి వాడు ఏమవుతాడు మీరు చెప్పండి. ఇవన్నీ ఇప్పుడు విన్నారు కదా, ఈ భగవంతుని తత్వం విచారణ ఇక్కడ మనం చేస్తున్నాం కదా. మీరు కరెక్ట్గా ఒకటి అడుగుతాను చెప్పండి. మీరు కుప్పంలో ఉన్నారు కదా, కుప్పంలో ఉండే మీరు రామలింగేశ్వర స్వామి గుడి ఉంది కదా, రామలింగేశ్వర స్వామి గుడిని కట్టినటువంటి ఒక యోగి ఉన్నారు కదా, ఆయన బొమ్మ కూడా పెట్టున్నారు కదా, ఎవరో ఉన్నారుగా, ఉన్నాడు కదా. ఇక్కడ ఆశ్రమం ఉంది కదా, ఈ ఆశ్రమము ఆ రామలింగేశ్వర స్వామి గుడి ఒకటేనా? నోర్లు ఉన్నాయా లేదా మీకు? మీరు కుప్పంలో కాదా? మళ్ళీ వీళ్ళ దగ్గర ఓపికగా ఉండాలంట. కదిలించాలని ఎంతో ప్రయత్నం చేస్తానండి, కదిలించాలని ఎంతో ప్రయత్నం చేస్తానండి, కదలరండి. ఎందుకు తెలిసినా? ఎందుకో మీకే తెలుసు, నేను ఎందుకు చెప్పాలి ఇంకా.
మైక్ పనిచేస్తుంది.
ఇంత ఇదిగా వస్తే అప్పుడేమన్నా కొద్దిగా కదిలేదానికి ప్రయత్నం చేస్తారు. అంత ఇది అట్లాంటి వాళ్ళ దగ్గరికి పెట్టాడు నన్ను పరమాత్మ. ఎంతో ప్రయత్నం చేయాలని, ఎంతెంతో చెప్పాలని నేను ట్రై చేస్తా, నోరు తెర్రండి. పరమేశ్వర, పరమేశ్వరునికి వైభవం, ఇదంతా కూడా పరమేశ్వరుని వైభవమే. ఇట్లాంటి ప్రదేశాన్ని కబ్జా చేయాలని అనుకుంటే ఇంకా అవసరం చెప్పాలి దాన్ని. అట్లాంటి వాళ్ళకి ఎట్లా ఉంటుంది, దాన్ని ఏమంటే ఫలితం వస్తుందో అది ఏదైనా కూడా, కానీ
ఏదైనా
ఏదైనా మంచిదైనా ఫలితం వస్తుంది, చెడ్డదైనా ఫలితం వస్తుంది.
మంచిదైనా వస్తుంది, చెడ్డదైనా
ఇప్పుడు మంచి ఫలితం కావాలన్నా చెడ్డ ఫలితం కావాలన్నా మీకు?
మంచి ఫలితం. ఎవరైనా మంచి ఫలితం కావాలనే కోరుకుంటారు.
మంచి ఫలితం కావాలన్నా చెడ్డ ఫలితం కావాలన్నా? ఆలోచన చేసి చెప్పండి సమాధానం.
ఎవరైనా మంచి ఫలితం కావాలనే కోరుకుంటారు.
ఆలోచన ఆలోచన మంచిది మంచే
మంచి ఫలితము వద్దు, చెడ్డ ఫలితము వద్దు. మంచి ఫలితం వస్తే మంచి ఫలితాన్ని అనుభవించాల, చెడ్డ ఫలితాన్ని వస్తే చెడ్డ ఫలితాన్ని అనుభవించాలి. చెడ్డ ఫలితం వస్తే చెడ్డ ఫలితాన్ని అనుభవిస్తావు, మంచి ఫలితం వస్తే మంచి ఫలితాన్ని అనుభవిస్తావు.
పుణ్యము పాపము,
దాన్ని అనుభవించాలా, దీన్ని అనుభవించాలా?
పాపము పుణ్యము రెండు మంచి ఫలితము పుణ్యము,
అనుభవించేది వద్దంటే అనుభవించాలి.
అంతే కదా,
చెడ్డ ఫలితం పాపము.
అంతే కదా. ఇప్పుడేంటి, ఇప్పుడు నేను ఇప్పుడు అనుభవించాలనా, నేను నేనుగా ఉండాలనా?
నేను
నేను నేనుగా ఉండాలనా అనేటప్పుడు నేను నేనుగా ఉండేదానికి ప్రయత్నం చెయ్యి. నేను నేనుగా ఉండేదానికోసం ప్రయత్నం చేయాలి, కానీ మిగతా దానికోసం అవసరం లేదు. అతి కళ్యాణ రూపత్వాత్ నిత్య కళ్యాణ సంశ్రయాత్ స్మర్తॄణాం వరదత్వాశ్చ బ్రహ్మ తన్మంగళం విదుః. ఓంకారశ్చ శబ్దశ్చ ద్వావేతౌ బ్రహ్మణః పుర కంఠం భిత్వా వినిర్యాతౌ తస్మాన్మాంగళికా ఉభౌ తస్మాన్మాంగళికా ఉభావతి. ఓం అథ ఓం అథ ఓం అథ. అతి కళ్యాణ రూపత్వాత్ నిత్య కళ్యాణ సంశ్రయాత్. నీకు శాస్త్రం ఏం చెప్పిందంటే, ఇట్లాంటి ప్రపంచక విషయాలు లేదా ఇంకా శాస్త్ర విషయాలు ఏంటో చేస్తున్నావు, నీకేదో సంశయం వచ్చింది, ఇప్పుడు నేను ఎలా ఉండాలి అని వచ్చిందని అనుకోండి, అన్నింటిని తీసి వారగా పెట్టి అహం బ్రహ్మాస్మి అని ఉండు.
అన్నింటినీ తీసి వారగా పెట్టేసి నువ్వేముండాలా?
అహం బ్రహ్మాస్మి.
అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మము అని ఉండు, అంతే. దానికి ఇంకా సమస్యకు పరిష్కారం చెప్పాల శాస్త్రం. శాస్త్రం ఏం చెప్పింది ఇప్పుడు? అన్నింటిని వారగా పెట్టేసి బ్రహ్మము నేను అని ఉండు. అంటే ఏమైంది ఇప్పుడు? అన్నింటినీ తోసిపడేసింది.
అన్నీ పోయినాయి.
అది ఇక్కడ తత్వం. ఇప్పుడు తత్వం అంటే ఏందో అర్థమైందా పోనీ మీకు?
యథార్థం. తత్వం అంటే యథార్థం. ఏముందో అది యథార్థం.
సత్యం వద చెప్తూ ఉంటే నాకు మీరు చెప్తూ ఉంటే వస్తూ ఉంటాయి. ఇప్పుడు తైత్తిరీయ ఉపనిషత్తులు ఏం చేసినారంటే సత్యం వద ధర్మం చర మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్యదేవో భవ అని ఉన్నాయి కదా. మీకు తెలిసినా తెలియదు ఇవంతా? సత్యం వద ఉంది కదా, సత్యం వద నాలుగు అక్షరాలు. ఈ నాలుగు అక్షరములను గురించి చెప్పడానికి సత్య హరిశ్చంద్ర స్టోరీ. నాలుగు అక్షరాలు చెప్పడానికి సత్య హరిశ్చంద్ర స్టోరీ జరిగిందా అంటే దాన్ని మిథాలజీ అని అన్నారు. మిథాలజీ జరిగిన హిస్టరీ కాదు, మిథాలజీ. ధర్మం చర, ధర్మం చర, నాలుగు అక్షరాలు. ఈ నాలుగింటిని గురించి చెప్పడానికి ధర్మరాజు, శ్రీరామచంద్రుడు. ఏమండి? తర్వాత మాతృదేవో భవ పితృదేవో భవ, దీనికి సంబంధించి చెప్పడానికి దానికి ఒక స్టోరీ. ఇట్లా ఉపనిషత్తులో సత్యం వద నాలుగు అక్షరాలు చెప్పి ఆ నాలుగు అక్షరాలు అర్థం కావడం కోసంగాను ఒక స్టోరీని క్రియేట్ చేసి ఆ స్టోరీలో సత్యహరిశ్చంద్రుడు ఎట్లుంటాడు, ఏమేం పోతాయి ఆయనకి? అన్నీ పోయినా ఒక్క మాట చెప్పమంటాడు, నేను చెప్పలేదని అసత్యము చెప్పు అంటే ఈయనేమంటాడు, నేను సత్యమే చెప్తాను కానీ
అసత్యం పలకదు.
అసత్యం పలకనంటాడు. అంటే ఏమి? సత్యమునే నేను పట్టుకున్నాను కానీ, సత్యముని ఏది ఉన్నదో దాన్ని పట్టుకున్నాను కానీ లేని దాన్ని నేను పట్టుకోను. అది మనం గుర్తించేదానికి అది చెప్పినటువంటిది ఒక కథ.
చూడండి, ఎన్నో ఉంటాయి. అది ఉపనిషత్తు అంటే. ఉపనిషత్తులో 4 అక్షరాలకు ఒక స్టోరీ, ఇంకో 4 అక్షరాలకు ఇంకో స్టోరీ. మాతృదేవోభవ అనే దానికి ఇంకా కపిల సాంఖ్య సిద్ధాంతం వస్తుంది అక్కడ. పితృదేవోభవ అనే దానికి ఇంకా ఎవరు పరశురాముడు, జమదగ్ని మహర్షి, ఇవన్నీ వస్తాయి. ఎన్ని ఎన్ని ఒక్క దాని గురించి చెప్పాలంటే ఎన్నో వివరంగా చెప్పడం జరిగింది. కానీ మనం అన్నీ చెప్పినా నోర్లు తెరమండి. నోర్లు తెరిస్తే ఏమవుతుంది తెలిసినా, లోపల మనస్సులోకి ఆ భావన దిగబడి వస్తుంది పైన నుంచి, లోపల నుంచి. ఆ దిగనీరు గుర్తించాలని నా మనవి. ఆచార్యుల వారు దాన్ని చెప్పారు. ఆచార్యుల వారు చెప్పినటువంటి దాన్ని మనం తెలుసుకున్నాం. మిగతా దాన్ని మళ్ళీ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ శ్లోకం ఒకసారి అందాం. 20వ శ్లోకం. తత్వం కిం ఏకం శివం అద్వితీయం కిం ఉత్తమం సచ్చరితం యదస్తి త్యాజ్యం సుఖం కిం స్త్రియమేవ సమ్యగ్దేయం పరం కిం త్వభయం సదైవ. ఈరోజుకి ముగిద్దాం. మళ్ళీ 17వ తారీఖు ఉదయం ఈ శ్లోకాన్ని కంటిన్యూ చేద్దాం. సో తత్వం అంటే ఉన్న యథార్థమైనది, ఉన్న యథార్థమైనదే అదే తత్వము, అదే నేను. సరే. ఓ ఓ ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ, ఓం శాంతిః శాంతిః శాంతిః.
హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జయ, బోలో గీతా మాతాకి జయ, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. శంభో శంకర జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః.